కనపడుతుంది. ప్రాంతీయమైనటువంటి ఆచారాలు కొన్ని స్వల్పంగా భేదంతో అక్కడక్కడ కనపడుతూ ఉంటాయి. అందులో ఒకటేమిటి అంటే గాలిపటాలు ఎగరేయడం. ఇది ప్రత్యేకంగా ఈ సమయంలోనే గాలిపటాలు ఎగరేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. కనుమనాడు మొదలు పెడతారు. ఇలా ఒక పండగ జరుపుకున్నాము అంటే ఎన్ని స్థాయిల్లో దానికి ఉన్నటువంటి అంతరార్థాన్ని దృష్టిలో పెట్టుకుంటామో మనం అర్థం చేసుకోవాలి. కనుమనాడు ఇది పశువుల పండుగ అనుకున్నాం కదా. ఆ పశువుల్ని చక్కగా కడిగి పశువుల శాలల్ని శుభ్రం చేసి పశువుల కాపర్లు ఎవరైతే ఉంటారో పాలేర్లు, రైతులు, వాళ్ళందరికీ కూడా ఆనాడు విశ్రాంతినిచ్చేసి పశువులతో ఏ పని చేయించరండి ఆ రోజు. ఎందుకంటే పూర్వకాలంలో ఎడ్ల బళ్ళ మీదే ప్రయాణం ఉండేది, నాగళ్ళని కూడా ఎడ్లే లాగుతూ ఉండేవి. అంచేత అది వాటి చేత పని చేయించేవాళ్ళు కదా, విశ్రాంతి ఇచ్చేసేవాళ్ళు. ఇక్కడ మనం పక్షులకి గింజలు పెట్టడం గురించి చెప్పానే, ఇవి కాక తమిళనాడులో గనక చూసినట్టే కనుమనాడు ఉదయమే చాలా పెద్దగా వంట చేసి పెద్ద పెద్ద అన్నం ముద్దలు తయారు చేసి వీటిని తీసుకుని వెళ్ళి పెద్ద పెద్ద ఆకుల్లో ఊరి చివర ఉండేటటువంటి చెరువో కాలవో ఏదో ఒకటి ఉంటుందే వాటి ఒడ్డున పెట్టి పక్షులు వచ్చి తినేదాకా ఉండి అవి తిన్నాక ఇంటికొచ్చి స్నానాలు చేస్తారు ఇంటి ఆడపడుచులు. అంటే ఆ పక్షులు పితృదేవతల రూపంలో వచ్చి తింటాయని విశ్వాసం కాబోలు. ఎందుకంటే వాటికి పెట్టొచ్చాక స్నానం చేశారు అంటే అది పితృకార్యమే అయి ఉండాలి. ఈ విధంగా మన సంప్రదాయంలో, సనాతన ధర్మంలో, మన ఋషులు చెప్పినటువంటి పద్ధతుల్లో ఏది చూసినా వాటికి సంబంధించినటువంటి ఒకానొక ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతితో సంబంధం, మనం ప్రకృతిలో భాగం గనక ప్రకృతితో మమేకమైపోతూ అందులో ఉన్నటువంటి ప్రతిదానిని, మానవుల్నే కాదు జంతువుల్నే కాదు, మనం ప్రాణం లేనివి అని చెప్పుకునేటటువంటి వాటిలో కూడా దైవాన్ని చూస్తూ వాటిని కూడా ఆరాధించేటటువంటి పద్ధతి మనకి కనపడుతూ ఉంటుంది. ఈ కనుమనాడు ప్రత్యేకంగా కనుమనాడు మినుము తినాలని, కనుమనాడు కాకైనా కదలదని, కనుమనాడు కాకైనా మునుగుతుందని ఒక మాట చెప్తారు. ఎందుకు అంటే కొంతమంది ఈ పితృదేవతలకి తర్పణాలు అవి ఇచ్చే మంత్రాలు తెలిసిన వాళ్ళంతా sankranti నాడు పితృదేవతలకి తర్పణాలు ఇస్తే, ఇవి తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, కొన్ని సామాజిక వర్గాలకే తెలియదు ఇవి. వాళ్ళు ఏం చేస్తారంటే కనుమ నాడు పెద్దల్ని తలుచుకుంటారు. అందుకని పెద్దల్ని తలుచుకుంటారు కనుక తప్పనిసరిగా తలస్నానం చేస్తారు. అందుకని కాకినే చెప్పారు, కాకైనా మునుగుతుంది నువ్వు మునగవేమిటి అని తప్ప పెద్దల కోసం స్నానం చేయాలని. మినుము తినాలని చెప్తారు. ఎందుకు అంటే మినుము పితృదేవతలకి పెట్టేటటువంటి పదార్థాల్లో మినపగారెలు చాలా ప్రధానం.
ఇవాళ పితృకార్యం చేస్తున్నామా అనడానికి సంకేతం గనక మినుగు తినాలి, మినుము తినాలి అనేటటువంటి ఒక అలవాటు మనకి పెద్దవాళ్ళు చేయడం జరిగింది. కనుమునాడు కాకైనా కదలదంటారండి. అండి ఎందుకని, ఎందుకు కదలదంటే కదలకూడదని మనకి చెప్పడం. కారణం ఏమిటంటే అప్పటి ప్రయాణపు సాధనాలు రెండెడ్ల బళ్ళే. మరి వాటికి విశ్రాంతి ఇచ్చిన రోజున నేను పొరుగురు ప్రయాణం పెట్టుకుంటే కుదరదు కదా, అందువల్ల అసలు కాకే కదలదు, నువ్వు కదులుతావేమిటి అని చెప్తారు. అది కాకి మనకి అందుబాటులో ఉండేటటువంటి పక్షే కాకుండా అది యమధర్మరాజుకి మనం ఇచ్చేదాన్ని తీసుకెళ్ళగలిగింది. అంతేకాదండి, పితృదేవతలకి పిండం పెట్టినట్టయితే కాకి తింటే వాళ్ళకి చేరుతుంది. అంత దగ్గర సంబంధం ఉంది గనక వీటి పితృదేవతలకు సంబంధించిన ఈ సంక్రాంతి సమయంలో ఉండే మనం చెప్పుకునేటటువంటి వీటికి సంబంధించినటువంటి జాతీయాలు, నానుళ్ళు అన్నీ కూడా కాకితోనే ఉంటాయి. చిలకతో చెప్పచ్చుగా, చెప్పాల. ఎందుకంటే కాకి తింటే పితృదేవతలకు కడుపు నిండుతుంది కనుక కాకి వారి యొక్క ప్రతినిధిగా ఉంటుంది కనుక చెప్పేటటువంటి ఉపమానాలన్నీ కాకితోనే చెప్పడం జరిగిందండి. అందరికీ ఈ సంక్రాంతి దివ్య భవ్య సంక్రాంతి అయ్యి అన్ని రకాలైనటువంటి సంపదలని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.